ఇప్పుడే లక్ష క్రాస్ చేసిన బంగారం పది గ్రాముల మేమి బంగారం లక్ష రూపాయలు దాటేసింది. అంతర్జాతీయంగా బంగారం డిమాండ్ కొనసాగుతూ ఉంది. అమెరికా చైనా మధ్య వాణిజ్య యుద్ధం తీవ్రమవుతూ ఉండటంతో సురక్షిత పెట్టుబడిగా భావించి పసిడిపై పెట్టుబడులు మళ్లిస్తూ ఉన్నారు. అంతర్జాతీయ ధరలను అనుసరించి దేశీయంగా దీని ధరలు రెక్కలంటుకున్నాయి. దేశ రాజధాని ఢిల్లీలో పది గ్రాముల మేలిమి పసిడి ఒక్క రోజులోనే పదహారు వందల యాభై రూపాయల మేర పెరిగి తొంభై ఎనిమిది వేల వంద రూపాయలు తాకింది. తొంభై తొమ్మిది పాయింట్ ఐదు శాతం స్వచ్ఛత కలిగిన పసిడి సైతం పదహారు వందల యాభై రూపాయలు పెరిగి తొంభై ఏడు వేల ఆరు వందల యాభై వద్ద కొనసాగుతోంది. మనం చూసుకుంటే హైదరాబాద్ బులియన్ మార్కెట్లో పది గ్రాముల పసిడి తొంభై ఏడు వేల ఏడు వందలుగా ఉంది. అదేవిధంగా అదే రేటు మనకి విశాఖపట్నం ఐఐపిలో కూడా అయితే కొనసాగుతూ ఉందన్నమాట. ఇక అమెరికా చైనా మధ్య గత కొన్ని రోజులుగా సుంకాల విషయంలో ఘర్షణ నెలకొన్న నేపథ్యంలో ఈ ఈ విధంగా బంగారం అయితే పెరుగుతూ ఉందన్నమాట. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే మరింతగా బంగారం ఇంకా పెరిగే అవకాశం అయితే ఉందని చెప్తున్నారు. మొత్తం మీద దాదాపు లక్ష రూపాయలు అయితే క్రాస్ అయితే అయిపోతుందని చెప్పేసి చెప్తున్నారు అన్నమాట మనకు మొత్తం మీద. సో ఈ విధంగా భారీగా బంగారం అయితే రేటు పెరిగిపోతుంది. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.